మీరా మాత్రం అలా పాలను కాచి గ్లాస్లో పోస్తూ ఉంటుంది. అదే సమయానికి పాము అటుగా వస్తూ ఉంటే మీరా చూసుకోకుండా అలా పాలను అందులో పెట్టేసి అక్కడి నుండి అంతలో శారదాదేవి మీరాని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఏంటత్తయ్య పిలిచారో అనే విధంగా అంటూ శారదాదేవి దగ్గరకు మీరా వెళ్తుంది. మరోవైపు ఆ పాలున్న గ్లాస్ దగ్గరికి పాము వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ మీరా, నేను గుడికి వెళ్తున్నానమ్మా, నువ్వు కూడా వస్తావా? గుడికా? నేను రానత్తయ్య, మీరు వెళ్ళండి. ఎందుకమ్మా? ఎందుకంటే అజయ్ వచ్చాడు కదా, అజయ్కి కాఫీ చేసి ఇవ్వాలి. పైగా గుడికి వచ్చినా నా లోపల ఉన్న కోరికలు చెప్పుకున్నా కూడా అవి తీరనివని నాకు తెలుసు. అందుకే చెప్పుకుని ఏం లాభమని రావట్లేదు. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? గుడి కంటే ప్రశాంతత కోసం గుడికి వెళ్తారు కదా, మీరు వెళ్ళండి అత్తయ్య, నేను మాత్రం రాలేను అని మీరా చెప్పగానే శారదాదేవి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గిన్నెలో ఉన్న పాలన్నీ కూడా పాము తాగేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంతలో మీరా వచ్చి కాఫీ ఫైడ్ పౌడర్ కోసం చూస్తూ ఉండగా పాలు కనిపించవు. గిన్నెలో ఉన్న పాలు కనబడకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరోవైపు పాము మాత్రం అను దగ్గరికి వస్తుంది. ఆ టైంలో అను దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. అదే సమయానికి అను పాదాలకు పాము కాటు వేయబోతూ ఉన్న సమయంలో అప్పుడే అను అగ్గిపెట్టెను వెలిగించగానే ఆ కాంతిని చూసిన పాము అక్కడి నుండి వెళ్తుంది. వెంటనే అను దీపం పెట్టేసి హారతి ఇస్తుంది. సార్ ఇదిగోండి సార్, హారతి తీసుకోండి. ఇదిగోండి సార్, మీరు కూడా తీసుకోండి నీరజ్ సార్ అని అంటూ ఇద్దరికి కూడా హారతి ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మాన్సి కూడా వస్తుంది. అంతలో మీరా వచ్చి, అను నువ్వేమైనా పాలు తీసావా? లేదు మ్యామ్, నేను తీయలేదు. మాన్సి నువ్వు అసలు నేను కిచెన్లోకే రాలేదు, నేను ఎలా తీస్తాను అని అంటూ ఉంటుంది. మరి ఆ పాలు ఏమైనట్టు? నేను అజయ్కి కాఫీ చేయాలని అనుకున్నాను. ఇది పల్లెటూరు కాబట్టి ఏ పిల్లో వచ్చి కిటికీ తీస్తుంటే వచ్చి పాలు తాగినా తాగేస్తుంది అని నీరజ్ చెప్పగానే మీరా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు అలా రూమ్లోకి వెళ్తూ ఉండగా అంతలో అక్కడ బియ్యం పిండి పడి ఉంటుంది. వెంటనే ఆ క్యాన్ తీసి పైన పెట్టగానే పాము అంచులను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పాము గుర్తులా ఉన్నాయి అని విధంగా అంటూ చూడగానే అంతలో పాము బుసరు కొట్టినట్టుగా ఆ సౌండ్ విని ఆ శబ్దం విని ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. వెంటనే ఆ పాము శారదాదేవి వైపుకు వస్తూ ఉంటే వెంటనే పరిగెత్తుకుంటూ ఆర్య వచ్చి, అమ్మా ఇక్కడ కాదమ్మా, అక్కడ కూర్చో అమ్మా. ఎందుకు ఆర్య? కాళ్ళు పైకి పెట్టుకుని కూర్చో. ఎందుకు ఆర్య? నాకు ఇలా కంఫర్ట్గానే ఉంది. లేదమ్మా, ఇందాక గాజు పెంకలు క్రింద పడి ఉండటం చూశాను, అందుకే అమ్మా అనుతో క్లీన్ చేపిస్తాను. అయ్యో పర్లేదు ఆర్య, నేను మాన్సికి చెప్తానులే అమ్మా, నువ్వు మాత్రం కాళ్ళు కిందికి పెట్టకమ్మా అని ఆర్య అంటూ ఉంటాడు.
ఇక అప్పుడే అను రూమ్లోకి పాము వెళ్ళడాన్ని చూసి అను అను ఏమైంది సార్? అను ఈ రూమ్లోకి పాము వచ్చింది అని అనగానే అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సార్ ఈ రూమ్లోకి పాము రావడం ఏంటి? అవునను అని అనగానే మరోవైపు మాత్రం ఎరా కోటి ఎక్కడ ఉన్నావురా, వీడెక్కడ చచ్చారో అని అంటూ చూడగానే కోటి మంచి నిద్రలో ఉంటాడు. రే లేవరా లే, ఇంకా ఎలాంటి వార్తలు వినిపించట్లేదేంట్రా, ఏడుపులు పెడబొప్పులు ఏం వినబడట్లేదేంటి? అయినా ఈ పాములు పట్టేటోడు ఎక్కడికి పోయారా? వీడు పామును వదిలేశాడు కనిపించట్లేదు. మరి ఈ ఇంట్లో ఎవరికైనా పాము కాటేస్తే పాములు పట్టేటోడు ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుందని పోయాడు సార్ అని ఈ విధంగా అంటూ ఉండగా అంతలో ఒక పెద్ద ఆయన, సర్పంచ్ సార్ మీరేంటి ఇక్కడ ఉన్నారు? ఓ అర్థమైంది, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు. ఎరా అంతా తెలుసు అంటున్నారేంట్రా, నీకేం తెలుసు అని సర్పంచ్ అనగానే, నాకు ఎందుకంటే ఆర్య సార్ మాకు అండగా ఉన్నారు కాబట్టి మీరు ఆర్య సార్తో ఐక్యమైతే మీకు అన్ని ఓట్లు పడతాయనే కదా మీరు ఇక్కడికి వచ్చారు. ఓ నువ్వు అలా అనుకున్నావా, సరే సర్లే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని సర్పంచ్ అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాన్సి దగ్గరికి నీరజ్ వచ్చి వెళ్ళిపోతాడు. అంతలో పాము వస్తుంది. అలా పాము బుసలు కొడుతూ ఉండగా, ఏంటి నీరజ్ వచ్చేసావా? ఇక్కడ మాత్రం నాకు ప్రైవసీ లేకుండా పోయింది. ఎన్నాళ్ళైంది మనం ఏకాంతంలో ఉండి అసలు సరిగా మాట్లాడుకోవటమే లేదు. ఇక్కడ ఏంటి నీరజ్ ఇదంతా అని విధంగా అంటూ మాట్లాడుతూ ఉండగా అంతలో నీరజ్ వస్తాడు. ఏంటి మాన్సి నీకు నువ్వుగా మాట్లాడుకుంటున్నావేంటి? ఏంటి నీరజ్ సిల్లి జోకులు వేయకు, ఇందాక నువ్వే కదా పాములు బుసగొడుతూ మాట్లాడుతూ వచ్చావు, మళ్ళీ పైగా నేనెందుకు వచ్చానంటున్నావేంటి? ఏంటో ఏం అర్థం కావట్లేదు, సో బ్యాడ్ అనే విధంగా అంటూ అలా వెళ్తూ ఉండగా పాము ఊసగొడుతూ నీరజ్ మాట్లాడాడు. పైగా మాట్లాడలేదు అంటున్నాడు, ఏంటో అని అంటూ ఉండగా అంతలో ఆ మాట విన్నా అను, సార్ ఆ రూమ్లోకి వెళ్ళింది సార్, నీరజ్ సార్ రూమ్లోకి వెళ్ళింది సార్. అప్పుడు అను ఆర్య వెంటనే నీరజ్ రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఏమైంది దాదా, ఏమైంది వదినమ్మ? పాము నీరజ్ ఇక్కడికే వచ్చింది, ఏంటి దాదా నువ్వు అంటుంది. అవును నీరజ్ అని అనగానే అంతలో అను చూసి సార్ అని అనగానే ఒక్కసారిగా పామును చూసిన అందరూ షాక్ అయిపోతారు. పాము మాత్రం అటుగా వెళ్తూ ఉంటుంది. అలా పాము బియ్యం బస్తాల్లోకి వెళ్తూ ఉండగా వెంటనే ఇక నీరజ్ మాత్రం కా క్లాత్ని తీసుకుంటాడు పామును పట్టడం కోసం. అలా పాము అటుగా వెళ్తూ ఉండగా పామును పట్టబోతూ ఉంటే పాము మాత్రం అజయ్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. దాదా దాదా అజయ్ ఉన్న రూమ్ దాదా అనే విధంగా అనగానే వెంటనే అందరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు అజయ్ మాత్రం రూమ్లో ఉంటాడు. అజయ్ క్లో ఓపెన్ the door Ajay అనే విధంగా ఆర్య అంటూ ఉంటే, ఏంటి నన్ను ఈ రూమ్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా, ఇక్కడ నుండి వెళ్ళండి, ఎందుకు నాకు ప్రశాంతంగా ఉండనివ్వరు అని అజయ్ అంటూ ఉంటే, అజయ్ నేను చెప్పేది విను, ముందు నువ్వు డోర్ ఓపెన్ చేయి అజయ్, ప్లీజ్ అజయ్. అవును అజయ్ డోర్ ఓపెన్ చేయి అని అంటూ ఉంటే అంతలో మీరా కూడా వస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? అజయ్ డోర్ ఓపెన్ చేయట్లేదు, రూమ్లో పాము ఉంది. ఏంటి పామా అని అంటూ ఒక్కసారిగా మీరా శారదాదేవి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అజయ్ అజయ్ డోర్ తీ అజయ్ అని విధంగా మీరా కూడా అనగానే వెంటనే డోర్ ఓపెన్ చేయడానికి అజయ్ కాల్ని క్రింద పెడతాడు.
అందులో పాము అక్కడే ఉంటుంది. అజయ్ కాళ్ళకు పాము కాటు వేస్తుంది. అజయ్ మాత్రం అమ్మా అనే విధంగా గట్టిగా అరవగానే ఆర్య షాక్ అయిపోతాడు. ఇక మీరా మాత్రం శారదాదేవి మాత్రం అజయ్ అనే విధంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే అజయ్ మాత్రం స్పృహ కోల్పోయి పడిపోతాడు. ఇక తలుపులను బద్దలు కొట్టడానికి ఆర్య ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వెంటనే ఆర్య తలుపులను గట్టిగా బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూసేసరికి స్పృహ కోల్పోయి అజయ్ ఉంటాడు. అజయ్ అజయ్ అనే విధంగా అజయ్ని లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే, రేయ్ మనది పని వర్కౌట్ అయిందిరా, పదరా పద అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. ఆర్య ఏదో ఒకటి చెయ్యి ఆర్య, అంబులెన్స్కి ఫోన్ చేయి నీరజ్. ఏంటి ఇక్కడేదో పెద్ద పెద్ద సౌండ్లు వినపడి వచ్చాను, ఏమైంది? పాము కాటేసింది. అయ్యో పామా, అంబులెన్సా? నన్ను ఇలా గోస పెట్టుకుంటే మీకు ఇలాగే జరుగుతుంది కదా. అప్పుడు ఆర్య కోపంగా చూడగానే, సరేలే ఇక్కడికి అంబులెన్స్ అంటూ ఏమీ రావు, ఎందుకంటే ఇరవై కిలోమీటర్ల దూరంలో హాస్పిటల్ ఉంది, ఇక్కడ దగ్గరలో ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారు, త్వరగా వెళ్తే మీకు దొరుకుతాడు. నీరజ్ త్వరగా వెళ్ళు నీరజ్. అంతలో అనుకి ఒక ఐడియా గుర్తుకు వస్తుంది. వెంటనే అను, సార్ నేను ఇప్పుడే వస్తాను సార్ అని అంటూ ఇక అను అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అజయ్ అజయ్ లే అజయ్ అని మీరా బాధపడిపోతూ అంటూ ఉంటుంది.